అతి తక్కువ పెట్టుబడితో, అతి తక్కువ కాలంలో, అతి తక్కువ మెయింటెనెన్స్తో అధిక ఆదాయం రావాలి అంటే ఆ వ్యాపారాల్లో పందుల పెంపకం ఒకటి. ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం ముల్కలపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పీజేఎస్ఎం ఆర్గానిక్ ఫామ్లో అయితే ప్రస్తుతం మనం ఉన్నాం. ఈ ఆర్గానిక్ ఫామ్ వారు పందుల పెంపకాన్ని వినూత్నంగా చేపడుతూ ఉన్నారు. ఎన్నో పందులను ఇక్కడ పెంచుతూ అవసరమైన వారికి కూడా వీరు పందుల పెంపకాన్ని ఉత్పత్తి చేస్తూ వారికి అందజేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో అసలు ఈ పందుల పెంపకం ఎలా చేస్తూ ఉన్నారు, ఈ పందుల పెంపకం ద్వారా సంవత్సరానికి ఎంత ఆదాయాన్ని పొందుతూ ఉన్నారు, ఈ పందులకి ఎటువంటి వ్యాక్సినేషన్ ఇస్తూ ఉన్నారు, అలాగే ఈ పందులకి ఎటువంటి ఫీడింగ్ ఇస్తూ ఉన్నారు, ఈ అంశాలన్నీ కూడా మనం స్పష్టంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు రైతు కిరణ్ కుమార్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. కిరణ్ గారు నమస్తే అండి.
సార్ నమస్కారం అండి.
మీరు మీ ఆర్గానిక్ ఫామ్లో పందుల పెంపకాన్ని చేపడుతూ ఉన్నారు.
అవునండి.
ఏంటి అసలు ఈ పందుల పెంపకాన్ని ఎలా చేపడుతూ ఉన్నారు, ఆ వీటికి రోజుకి ఎంత ఖర్చు అవుతుంది అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు మామూలుగా అసలు మేము ఈ పందుల పెంపకం సైడ్ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, మా గురువుగారు ప్రతాప్ గారితో మేము ఇక్కడ డైరీ ఫామ్ స్టార్ట్ చేసినప్పుడు హైదరాబాద్లో మా గురువుగారి ఫ్రెండ్ ఉంటుండే, ఆయన సజెస్ట్ చేసినాడు, మీకు అంత పెద్ద పొలం ఉంది, దాంట్లో పందుల పెంపకం చేస్తే ప్రాఫిట్గా ఉంటుంది అంటే సరేలే ఎక్స్పెరిమెంట్గా చేద్దామనే ఉద్దేశంతో రెండు వేల ఎనిమిది తొమ్మిది కాలంలో మేము ఒక ఎనిమిది ఆడపందులు, ఒక రెండు మగ పందులు, మొత్తం ఒక పదితోటి స్టార్ట్ చేయడం జరిగింది. చేసిన తర్వాత ఒక ఆరు నుంచి ఎనిమిది నెలల వ్యవధిలోనే మా దగ్గర అన్ని డెలివరీలు కావటము, మళ్ళా పిల్లల సంఖ్య పెరగటము, ఆ పది కాస్త వంద అయినాయి, ఆ వంద కాస్త మూడు వందలు అయినాయి. ఒక అనతి కాలంలో నాకు వన్ అండ్ హాఫ్ నుంచి టూ ఇయర్స్ మధ్యలోనే మా దగ్గర ఒక త్రీ హండ్రెడ్ వరకు సంఖ్య పెరిగినాయి. కాకపోతే అప్పుడున్న మార్కెట్ రేట్లో మనకు లైవ్ కేజీ ఎనభై రూపాయలు ఉంటుండే అప్పుడు.
ఓకే.
అంటే మార్కెటింగ్ తక్కువ ఉంటుండే. మాకు అప్పుడున్న అవగాహన ప్రకారము, మాకు అప్పుడు వచ్చిన సూచన మేరకు మేమేం చేస్తుండే అంటే, మాకు దగ్గరలో భువనగిరి ఉంటుండే, భువనగిరి మార్కెట్ నుంచి వెజిటబుల్ కూరగాయలు వేస్ట్ కానివ్వండి, లేకపోతే దగ్గరున్న హోటల్స్ నుంచి ఫుడ్ వేస్ట్, హోటల్ వేస్ట్ తీసుకొస్తుండే. అది కూడా ఏ రోజు ఆ రోజే కలెక్షన్ చేసుకొని తీసుకొస్తుండే. ఒక బైక్ వేసుకొని పోతుండే, ఒక రెండు పాల క్యాన్లలో వేసుకొచ్చి మనం వాటికి ఫీడింగ్ చేస్తుండే. అట్లా మనం ఎప్పుడైతే ఫీడింగ్ చేయడం మొదలుపెట్టినామో మా దగ్గర సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. మాకు ఇక్కడ తెలిసిన అతనితోటి మనం ఒక ట్రేడర్ని తీసుకొచ్చేసి ఆ ట్రేడర్ ద్వారా మనం రెగ్యులర్ గా మనం సేల్ చేయడం జరిగింది. మేము ఇప్పుడు రెండు వేల ఎనిమిది తొమ్మిది విషయం చెప్తున్నాం మీకు. రెండు వేల ఎనిమిది తొమ్మిదిలోనే మేము పందుల పెంపకం చేసినాము.
ఓకే.
దాని తర్వాత ఒక నాలుగు సంవత్సరాల తర్వాత ఒక చిన్న యాక్సిడెంట్, కొన్ని ఇబ్బందుల వల్ల మేము కొన్ని సంవత్సరాలు ఫామ్ తీసేసినాం. అంటే మా గురువుగారికి యాక్సిడెంట్ అయ్యి జర కొద్దిగా హాస్పిటల్ ఈ టెన్షన్ లో ఫామ్ డిస్కంటిన్యూ చేసడం జరిగింది. రీసెంట్ గా మళ్ళీ ఒక ఆరు నెలల క్రితము మళ్ళీ నేను ఆలోచించినాను. అప్పుడు మేము షెడ్ పెట్టడానికి కింద ఫ్లోరింగ్, బండలు, గోడలు, రూములు ఎంతో ఒక రెండు నుంచి మూడు లక్షల ఇన్వెస్ట్మెంట్ చేసినాము. అప్పుడు పెట్టిన కారణం కూడా ఏంటంటే మనం ఫ్రీ రేంజ్ లో సాదాలి, అంటే బా మనం కోళ్ళు ఎట్లా ఫ్రీ రేంజ్ లో సాస్తామో పందులు కూడా అట్లా ఫ్రీ రేంజ్ సాదాలి అనే ఉద్దేశంతో, అంటే వాటికి ఎండ, గాలి, వెలుతురు, వాన అన్ని దానికి కావాలనుకున్నప్పుడు అది అనుభవించాలి.
దానికి కావాలన్నా దాన్ని ఫీల్ అయినప్పుడు అది అనుభవించాలనే ఉద్దేశంతో ఈ ఫ్రీ రేంజ్ ప్లస్ లోపల రూములు కట్టి వాటికి డెలివరీ కావడానికి ప్లేసెస్ ఉండాలి అనే ఉద్దేశంతో.
ఇప్పుడు ఈ పందుల కోసం షెడ్ ని ఏర్పాటు చేశారు.
అవునండి.
ఎంత విస్తీర్ణంలో ఈ షెడ్ ని ఏర్పాటు చేశారు? ఎన్ని రకాల పందులు మీ దగ్గర అందుబాటులో ఉన్నాయి?
ఇప్పుడు ఈ షెడ్ విస్తీర్ణం వచ్చేసి అంటే ఇట్లా ఎనభై ఫీట్ల పొడుగు ఉంటుంది, ఒక నలభై ఫీట్ల అడ్డం ఉంటుందండి. ఎనభై బై నలభై అంత పెద్ద షెడ్.
ఓకే, ఇంత విస్తీర్ణం గల షెడ్ లో ఎన్ని పందులను పెంపకం చేయొచ్చు?
ఇప్పుడు దీంట్లో ఎంత లేదన్నా కానీ మూడు నుంచి నాలుగు వందల పందులు చదువుకోవచ్చు అండి. మనకు మూడు నుంచి నాలుగు వందల పందులు చదువుకోవచ్చు. అయితే ఇప్పుడు ప్రజెంట్గా ఏంటంటే అప్పుడు మా దగ్గర చాలా ఉంటుండే, ఇప్పుడు మళ్ళీ నేను డిస్కంటిన్యూ అయ్యి మళ్ళీ నేను కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు నేను ఒక ఆరు ఫీమేల్స్ ఒక రెండు మేల్స్ మొదలు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఒక ఎనిమిది ఉన్నాయి మన దగ్గర. అయితే అవి తీసుకొచ్చి ఇప్పుడు నేను ఆరు నెలలు అవుతుంది, దాంట్లో ఆల్రెడీ మూడు ప్రెగ్నెంట్ ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ మంత్ లో మనకు ప్రొడక్షన్ స్టార్ట్ అవుతుంది. ఈ పందుల్లో ఎట్లా అంటే అండి, మనకు పుట్టినప్పటి నుంచి ఆరు నెలల వ్యవధి, అంటే ఆరు నెలల వయసు వచ్చిన తర్వాత అది కట్టుకొస్తుంది. అది కట్టిన తర్వాత దానికి ఈనడానికి పట్టే టైము మూడు నెలల మూడు వారాలు, అంటే సుమారుగా నాలుగు నెలల వ్యవధి.
ఓకే.
ఆ పిల్ల పుట్టిన తర్వాత మనకు పుట్టిన వారం రోజుల లోపలనే మనం దానికి ఐరన్ ఇంజెక్షన్ ఇస్తాం. ఐరన్ ఇంజెక్షన్, మల్టీవిటమిన్ ఇంజెక్షన్ వేసేసి ఆ పన్ను ఏదైతే ఉంటుందో సన్న కొన, అంటే షార్ప్ టీత్, ఆ షార్ప్ టీత్ ఒకటి మనము కట్టర్ ఉంటుంది, కట్టర్ తోటి కట్ చేస్తే మనకు లాభం ఏంటంటే అది పాలు తాగేటప్పుడు ఆ తల్లికి గాయం కాకోకుండా ఉండడం కోసం అని చెప్పి మనం అది కట్ చేయడం జరుగుతుంది.
ఓకే.
కట్ చేసి పాలు తాగుతాయి. ఒక నెల నుంచి నెల పదిహేను రోజుల్లో పాలు తాగి మేతకు అలవాటు అయిపోతాయి. పది రోజుల నుంచే మేతకు అలవాటు అవుతాయి, కొంచెం కొంచెం తింటా ఉంటాయి. ఒక పుట్టిన తర్వాత ఆ పిల్ల మనకు ఒక ఆరు నెలల వ్యవధిలోనే సుమారుగా వంద కిలోల బరువు పెరుగుతుంది. దీంట్లో
ఇప్పుడు పంది పిల్ల పుట్టినప్పటి నుంచి అది కటింగ్కి వెళ్ళేంత వరకు లేదా అది ఈనేంత వరకు ఎంత కాల వ్యవధి పట్టే అవకాశం ఉంది? ఆ కాల వ్యవధిలో ఆ పందుల కోసం మెయింటెనెన్స్కి ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది?
ఇప్పుడు మెయింటెనెన్స్ అంటే అండి, ఇప్పుడు ఒక ఒక పిల్ల పుట్టి అది పెద్దగా అయ్యి మనం కటింగ్ పోవడానికి ఆరు నెలల వ్యవధి పడుతుంది. ఈ ఆరు నెలల వ్యవధిలో అంటే మనం కటింగ్కే అమ్ముకోవాలి అనుకున్నప్పుడు ఏం చేస్తామంటే వాటికి నెల నుంచి రెండు నెలల వ్యవధిలో మనం టెస్టికల్ తీస్తారు వాటికి, అంటే పిచ్చలు తీసేస్తారు. తీసేసినప్పుడు ఏమవుతుంది అంటే కేవలం బలుస్తుంది అది, అంటే అది మాంసోత్పత్తి కోసం మాత్రమే పెంచినప్పుడు దాని టెస్టికల్స్ అనేది కట్ చేసి చిన్న కుట్లు వేస్తారు.
వృషణాలు కట్ చేస్తారు.
ఆ వృషణాలు కట్ చేసి కుట్లేస్తారు. కుట్లేసి అయోడిన్ పెట్టి ఒక రెండు మూడు రోజులు ట్రీట్మెంట్లో అది సెట్ అయిపోతుంది. యాంటీబయాటిక్ వేసిన తర్వాత దాన్ని కేవలం మాంసోత్పత్తి కోసం మాత్రమే పెంచుతారు. అంటే దానికి మీరు హోటల్ వేస్ట్ చేయండి నో ప్రాబ్లము, లేకపోతే డ్రై ఫీడ్ వేయండి నో ప్రాబ్లం, ఏది వేసినా కానివ్వండి ఒక ఆరు నెలల వ్యవధిలో సుమారుగా వంద నుంచి నూట ఇరవై కిలోల బరువు పెరగడానికి అవకాశం ఉంటుందండి. ఇప్పుడున్న మార్కెట్ రేట్లో ఆ వంద కిలోలు పెరిగింది అనుకోండి ఇరవై వేల రూపాయల పంది తయారవుతుంది. అదే ఒక కోడి ఆరు నెలల వ్యవధిలో మనకి ఎంత పెరుగుతుంది, మహా అంటే రెండు రెండున్నర కిలోలు అవుతుంది. కానీ అత్యధిక అతి తక్కువ కాలంలో అతి ఎక్కువగా పెరిగేటువంటి ఒకే ఒక జాతి ఇది పంది.
చాలా మంది ఏంటంటే పంది అనగానే ఒక సైకలాజికల్ గా చీ తూ అనుకుంటారు, కానీ
అధిక రాబడి వచ్చేది మాత్రం పందుల పెంపకం నుంచే.
అధిక రాబడి రావడంలో మాత్రము పందుల నుంచే. అందరూ చెప్తారు గుడికి పోగానే వరాహ స్వామి అని దండం పెడతారు, మరి ఇక్కడికి వచ్చి పందుల పెంపకం అనేసరికల్లా కొంచెం ఫీల్ అవుతారు. నామోషి కావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ నెలకు లక్ష రెండు లక్షలు లేదంటే సంవత్సరానికి యాభై డెబ్బై లక్షలు ప్యాకేజ్ ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ వ్యవసాయం వైపు మళ్ళీ ఆ నాటుకోళ్ళు పెంచుతున్నారు, బాతులు పెంచుతున్నారు, ముఖ్యంగా పందుల పోషణ చేస్తున్నారు. అట్లాంటి మనం యూట్యూబ్ లో చూసినా చాలా మంది వాళ్ళ స్టోరీస్ కూడా వచ్చినాయి మంచి. నేను కూడా బై ప్రొఫెషన్ నేను అడ్వకేట్, నేను లాయర్ అయి ఉండి నాకు ట్వంటీ టూ ఇయర్స్ స్టాండింగ్ ఉండి నేను ఈ అగ్రికల్చర్ మీద మక్కువ, తర్వాత ఈ పందుల పెంపకం నాటుకోళ్ళ పెంపకం మీద ఇంట్రెస్ట్ తోటి మనం ఈ రంగం అనేది మనం చూజ్ చేసుకోవడం జరిగింది.
ఎన్ని జాతుల పందులు ఉన్నాయి ఇప్పుడు మీ ఫామ్ లో?
ఇప్పుడు మా దగ్గర వచ్చేసి లార్జ్ యార్క్షైర్ వైట్, డ్యూరాక్ ఈ రెండు బ్రీడ్లు ఉన్నాయండి. మేల్ వచ్చేసి డ్యూరాక్, లార్జ్ యార్క్షైర్ వైట్ ఉంది. తర్వాత ఫీమేల్స్ వచ్చేసి అన్ని లార్జ్ యార్క్షైర్ వైట్, ఒకటి డ్యూరాక్ ఉంది. ఈ బ్రీడ్ మనం ఎందుకు ఎంచుకున్నాము అంటే మనకున్న వాతావరణం, అంటే ఇప్పుడు మన దగ్గర తెలంగాణలో కానివ్వండి, ఆంధ్రాలో కానివ్వండి, కర్ణాటక బార్డర్లో కానివ్వండి, ఇక్కడ వాతావరణం ఎంత ఉంటుంది, టెంపరేచర్ ఎప్పుడు కూడా థర్టీ టూ నుంచి ఫార్టీ డిగ్రీస్ మధ్యలో వేరీ అవుతుంది. ఈ హై టెంపరేచర్స్ లో కూడా మంచిగా సాదువాలి అంటే మంచిగా పెరగాలి, మనకు బ్రీడింగ్ చేయాలంటే ఈ రెండు జాతులే ఎక్కువగా ప్రాచుర్యం పొందినాయి మన సౌత్ ఇండియా కానివ్వండి, నార్త్ ఇండియాలో కానివ్వండి.
ఓకే, ఏ జాతి పందికి మార్కెట్ వాల్యూ ఎక్కువ ఉంటుంది?
ఇప్పుడు మార్కెట్ వాల్యూ విషయానికి వచ్చేసరికి జాతి ఏదున్నా కానీ దాని మాంసోత్పత్తి మంచిగా ఉంటే రైతుకు ప్రాఫిట్ ఎక్కువ ఉంటుంది. అంటే జాతి చూడాలి ఎందుకు అంటారంటే, ఇప్పుడు మామూలు ఊర పంది ఉంది, మామూలు మన ఊర్లలో తిరిగే నల్ల పందులు ఉంటాయి, మన నాటు పందులు. నాటు పందులు ఎంత పెట్టండి మీరు పెట్టినా కానీ మీకు ఆరు నెలలు మేపితే దానికి కనీసం ముప్పై నలభై కిలోల బరువు మాత్రమే వస్తుంది నాటుకోడి లాగా. అదే మీరు ఈ సీమ పందుల పెంపకం చేసినట్టయితే అదే ఆరు నెలల వ్యవధిలో ఎనభై నుంచి వంద నూట ఇరవై కిలోల బరువు పెరగడానికి అవకాశం ఉంటుంది. అంటే వ్యత్యాసం ఎంత ఉంది, నలభై కిలోలు వంద కిలోల కంటే అరవై కిలోల వ్యత్యాసం ఉంది. అంటే రైతు ప్రాఫిటబుల్ కావాలి అన్నప్పుడు మీరు సీమ పందుల వైపే పోతారు కానీ నాటు పందుల వైపు ఎవరు పోరు. ఇంకొకటి నాటు పందుల వైపు ఎందుకు పోరు పోరులేరు అంటే నాటు పందులు ఎప్పుడు కూడా అగ్రెసివ్ ఉంటాయి, అంటే కోపం ఎక్కువ ఉంటది. అది పుట్టినప్పుడు ఈనినప్పుడు దాని పిల్లల్ని కాపాడుకున్నట్లు అది మనుషుల్ని కరవడానికి కూడా వెనకాడదు. అది దాని పిల్లల్ని కాపాడుకోవడం కోసము అది మీద పడి అటాక్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది.
అవును,
కానీ ఇప్పుడు ఈ బాయిలర్ లాగా ఈ సీమ పందులు ఎట్లుంటాయి అంటే చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి. ఈ మామూలు మన ఇంట్లో తిరిగే డాబర్ మ్యాన్, ల్యాబ్, జర్మన్ షెపర్డ్ కుక్క లాగానే ఇది కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటది.
ఓకే,
మనతో పాటు ఉంటది, మన నాన్న తూకుతుంది, నాకుతుంది. అంటే దాని బిహేవియర్ ఎప్పుడు కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటది. కాబట్టి మనం ఫార్మింగ్ చేయాలి అనుకునే వాళ్ళకు ఇదే సూటబుల్ బ్రీడ్ ఇది.
ఓకే,